పదిహేనవ అధ్యాయము Purushottama Prapthi Yogam. ఇందులో పరమాత్మ మనకి అసలు జీవభావం అంటే ఏంటి, జీవుడు ఎవరు, పురుషోత్తముడు ఎవరు, ఆ పరమాత్మ ఎవరు, ఈ జీవుడు పురుషోత్తముడుగా పరిణామం ఎలా చెందాలి, అసలు ఈ సంసారము దాని స్థితిగతులు ఏంటి, అదంతా కూడా పూర్తిగా వివరించారనమాట. శ్రీ పరమాత్మనే నమః. అథ పంచదశోధ్యాయః Purushottama Prapthi యోగః. ఒకటవ శ్లోకము. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. కృష్ణ భగవానుడు ఏం చెప్తున్నారంటే ఈ సంసారము అశాశ్వతము అని చెప్తున్నారు. అందుకే వేదాలు దీన్ని అశ్వత్థ వృక్షంతో పోల్చాయి. అశ్వత్థం అంటే ఏ రేపటిదాకా ఉంటుందా అంటే నమ్మకం లేని వృక్షం అట. ఇది చాలా విచిత్రమైన వృక్షంట. దీని వేళ్ళు ఊర్ధ్వంగా ఉంటాయట. అంటే ఆ పరమాత్మ, ఆ విరాట్ రూపుడు సగుణ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నాయో అక్కడ ఉన్నాయట. అక్కడి నుంచి చైతన్యం అంతా వస్తూ ఉంటుంది కదా మనకి, ఆ మూలం అక్కడి నుంచి ఉందిట. ఏ ఇంకా మహత్తు, అహంకారము, సూక్ష్మ పంచభూతాలు ఇవన్నీ కూడా వీటి శాఖలట. అంటే మూల ప్రకృతి. ఇదంతా కూడా మనం చెప్పుకున్నాం కదా పదమూడవ దాంట్లో, పదమూడవ చాప్టర్లో మూల ప్రకృతి అంటే ఏంటి చెప్పుకున్నాం కదా. ఇదంతా కూడా ఇవన్నీ కూడా కిందకి శాఖోపశాఖలుగా విస్తరించి ఉందట ఈ ప్రకృతి అంతాను. తర్వాత వేదాలలో కర్మకాండ, యజ్ఞాలవన్నీ ఎలా చేయాలి, ఏ యజ్ఞం చేస్తే ఏం ఫలితం వస్తుంది, ఇవన్నీ రాసు రాసున్నాయి. వేదాల్లో రెండు అంగాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా. ఒకటి కర్మకాండ, ఒకటి జ్ఞానకాండ. జ్ఞానకాండ అంతా ఉపనిషత్తులు ఇవన్నీని మనకి ఆత్మ అనాత్మ విచారణ, ఆత్మజ్ఞానము, ఆ పరబ్రహ్మని ఎలా అందుకోవాలి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అయితే కర్మ ప్రతిపాదించబడిన ఆ వేద భాగాలన్నీ కూడా ఆకుల్లాగా మనకి ఒక వృక్షానికి ఆహారం తయారు చేసుకోవాలి అంటే ఆకులు చాలా అవసరం కదా. సో ఈ కర్మకాండ ద్వారా మనకి ఈ వృక్షం పెంపొందుతూ ఉంటుందట. అంటే ఆ వృక్షము కర్మకాండ ద్వారా కర్మ చేయడం ద్వారానే మనకి ఏం చేస్తాం, మనం కర్మ పరంపరలో చిక్కుకుంటాం, ఫలితాల్లోనూ వాటన్నిటిలోనూ మనము మమేకమైపోతూ ఉంటాం అన్నమాట. అలాగే ఇది కూడా ఎప్పుడు పుట్టిందో తెలియదు. ఈ వృక్షం కూడా అవ్యయమే. మన బర్త్ ఎప్పుడు జరిగింది, కర్మ ఫలితాలు మనం ఎప్పటి నుంచి అనుభవిస్తున్నాము, ఎప్పటి నుంచి ఈ సంసార చక్రంలో పడి మనం కొట్టుకుంటున్నాము ఈ వృక్షంలోనన్నది మనకి కూడా తెలియదు. ఇది ఒక ప్రవాహంలా అలా సాగుతూనే ఉంటుందన్నమాట. అందుకే ఇది అవ్యయము అని చెప్పారనమాట. అలాగా ఈ సంసారవేత్త ఈ ఎవరైతే ఈ సంసారం యొక్క తత్వాన్ని చక్కగా అర్థం చేసుకుంటారో వాళ్ళే నిజమైన వేదవేత్తలట, వేదాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు అవుతారట. అయితే ఈ సంసార ఎక్కడి దాకా తెలుసుకోవాలి, మళ్ళీ వేళ్లతో సహా తెలుసుకో తెలుసుకోవాలి. అంటే ఆ పరమాత్మ చైతన్యం మనకి ఎలాగ అందుతోంది, దీనికి ఇది ఆ పరమాత్మ వరకు ఎలా వ్యాపించి ఉంది, ఇది కూడా తెలుసుకోవాలన్నమాట. ఇదంతా తెలుసుకున్నవాడు నిజమైన వేదవేత్త అని చెప్తున్నారు ఇందులో.
రెండవ శ్లోకము. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఇంకా దీనికి ఈ సంసార వృక్షానికిట జీవుల యొక్క స్థూల శరీరము, సూక్ష్మ శరీరము శాఖలట. మనందరికీ తెలుసు కదా, సూక్ష్మ శరీరము మరణానంతరము మన ఆత్మ చైతన్యంతో పాటు ప్రయాణించి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. అలా శాఖోపశాఖలుగా ఈ సంసార వృక్షం విస్తరించిపోయిందనమాట. తర్వాత ప్రకృతిలో, మూల ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయని చెప్పుకున్నాం. సత్వగుణం, రజోగుణం, తమోగుణం అన్నమాట. ఇవి బాగా అభివృద్ధి చెంది పుష్టిగా ఉంటాయట. ఈ కొమ్మలకి ఇవే రూప రూపము, రసము ఇవన్నీ ఇస్తూ ఉంటాయట. చిగురు ఇంకా ఇంకా చిగురుస్తూ ఉంటుందన్నమాట వీటి ద్వారా. అలాగే ఈ కొమ్మలు ఉన్నత స్థాయివైతే దేవలోకం వైపు, కిందవైతే అధోలోకాల వైపు. అంటే మనం పాపం చేస్తే ఊర్ధ్వలోకాల వైపు ప్రయాణం చేస్తాం సంసార వృక్షంలో. ఇంకా పుణ్యం అదే పుణ్యం చేస్తే ఊర్ధ్వలోకాల వైపు, పాపం చేస్తే అధోలోకాల వైపు ప్రయాణం ప్రసరిస్తూ ఉంటాం అన్నమాట. అయితే దేవతల కంటేను ఈ రా వీటికన్నీ అంటే రాక్షసుల కంటేను అధోలోకాల కంటే కూడా మధ్యలో ఉన్న లోకము మన భూలోకం అన్నమాట. ఇంకా ఈ రాగము, ద్వేషము ఇవన్నీ కూడా చిన్న చిన్న పిల్లవేరుల్లాగా పెట్టుకుని జీవుల కర్మ ఫలిత బంధాలని అనుగుణంగా బాగా బలంగా నాటుకుని ఉంటాయట ఈ వృక్షంలోను. ఇది మొత్తం మన కర్మ ఫలాల్ని, కర్మని, అలాగే మన పాప పుణ్యాల ఫలితాన్ని అంతా వృక్ష రూపంలో వర్ణిస్తున్నారనమాట. మూడవ శ్లోకము. న రూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఇంకా నాలుగో శ్లోకం. తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ. ఇంకా ఏ జీవి అయినా కానీ, అంటే ఊర్ధ్వలోకాల్లో ఉన్న జీవులైనా, స్వర్గలోకం వాసులు వీళ్ళందరూ ఉంటారు కదా వాళ్ళు కానీ, లేదంటే మన భూలోక వాసులైనా కానీ, ఈ అశ్వత్థ వృక్షం, ఈ సంసారం అనే వృక్షం యొక్క యథార్థంగా స్వరూపం మాయేను అని తెలుసుకోలేరు, ఆ విష్ణుమాయేను తెలుసుకోలేరు అనుకుంట. అలాగే దీనికి అంతం కానీ మధ్యం కానీ ఏది కూడా వారికి అర్థం కాదు. ఇలా వేళ్లకి వేళ్ళు ఈ కర్మబంధాల ద్వారా ఇంకా ఇంకా సురక్షాన్ని బలోపేతం చేసుకుంటూ, ఇంకా అవ్యయం చేసుకుంటూ, అలా ఆ బంధాలలో పడి ఆ వృక్షంలో చిక్కుకుని, అలాగా సాలె పురుగుల్లో వృక్షంలో చిక్కుకున్నట్టు దాని గూడులో అదే చిక్కుకున్నట్టు అలా పరిభ్రమిస్తూ ఉంటారనమాట. అయితే దీనిని ఏం చేయాలి? సాధన ద్వారా తీవ్రమైన సాధన, వైరాగ్యం, ఈ రెండిటి ద్వారా ఏం చేయాలట? ఆ వైరాగ్యం అనే గొడ్డలతో దీన్ని నరికేసేయాలట. అప్పుడు దీని మూలం ఎక్కడుందా అని అన్వేషిస్తే మనకు ఆ వేళ్ళు ఎక్కడున్నాయో ఆ పరమాత్మ చైతన్యం, ఆ సగుణ పరబ్రహ్మని మనం అందుకోగలుగుతామంట. ఆ మూలస్థానం ఇంకా ముందుకు వెళ్తే ఆ మూలస్థానమైన శుద్ధ చైతన్య పరమాత్మ మనకు తెలు తెలుస్తారు. అక్కడికి వెళ్ళిన వారు ఇంకా మరి వెనక్కి తిరిగి రారు. అంటే ఇంకా వృక్షంలోనూ ఈ యొక్క చిక్కును చిక్కుకున్న ఈ వృక్షంలో పడి చిక్కుకోరు అనమాట. ఆ స్థానాన్ని తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి? ఆ సర్వానికి ఎవరైతే కారణభూతుడో ఆ పరమాత్మని శరణు పొందుతున్నాను అన్న భావంతో, ఆ శరణాగతితో త్వమేవ శరణం మమ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ ఒక్కటే మంత్రం. అలా దానినే పట్టుకుని అలాగ మనము ఆ భగవంతుడినే నమ్ము నమ్ముకుని అనన్యమైన భక్తితో అన్వేషించాలి. అది చెప్తున్నారు ఐదవ శ్లోకము. నిర్మాణమోహాజిత సంగదోషాః అధ్యాత్మ నిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తాః సుఖ దుఃఖ సంజ్ఞైః గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. ఇప్పుడు ఏదైతే ఈ అశాశ్వతం అనుకున్నామో సంసార వృక్షమో, దానికి భిన్నంగా ఆ పరమపదం దేన్ని అందుకోవాలని చెప్తున్నారో, అంటే వైరాగ్యం అనే ఖడ్గం పుచ్చుకుని ఆ వృక్షాన్ని నరికేసి దాని నుంచి బయటపడి ఆ పరంధామాన్ని చేరుకోమని ఏదైతే చెప్పారో అది నాశన రహిమ రహితమైందనమాట. అది అందుకోవాలంటేట ఫస్ట్ అహంకారము, అభిమానము ఇలాంటివన్నీ పోవాలి. గుణా గుణాతీతులు అవ్వాలి, గుణాలను జయించాలి. అలాగే మోహాన్ని వదులుకోవాలి, అలాగే సాంగత్యం వదులుకోవాలి. ఏ రకమైన సాంగత్యమో ఎవరితోటి పెట్టుకోకూడదు, అటాచ్మెంట్స్ ఉండకూడదు. ఇంకా పరమాత్మ యొక్క తత్వచింతనే చేస్తూ ఉండాలి. అన్ని రకాల కోరికలు మనసులో నుంచి తీసి పడేయాలన్నమాట వైరాగ్యం ద్వారా. ఇంకా ద్వంద్వాలన్నిటినీ జయించాలి. సుఖదుఖాలు అన్నీ సమంగా తీసుకోవాలి, జయాపజయాలు, శీతోష్ణాలు అన్నీ సమంగా తీసుకోవాలి. ఇంకొకటి ఏంటి, జ్ఞాననిష్ఠులై ఉండాలి. జ్ఞాన సముపార్జనకే తమ టైంని వినియోగించాలి. శాస్త్రాలలోనూ మహాత్ములు చెప్పిన జ్ఞానాన్ని ఎంతసేపు వెతుకుతూ వారు చెప్పిన విషయాలను ఆచరిస్తూ అవన్నీ అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఎవరైతే నిరంతరంగా ఇలా ఉంటారో, ఈ లక్షణాలన్నీ కలిగి ఉంటారో, ఈ రకంగా సాధన చేస్తారో వాళ్ళే ఆ పరంధామాన్ని అందుకోవడానికి అర్హులవుతున్నారనమాట. ఆరవ శ్లోకము. న తద్భాసయతే సూర్యః న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఇందులో ఏం చెప్తున్నారంటే మన భూలోకాన్ని ప్రకాశింపచేసేది సూర్యుడు చంద్రుడును. ఎందుకంటే ఆ సూర్యుడు రాకపోతే మనకి వెలుగు లేదు, రాత్రిపూట చంద్రుడు ఉదయించిందే మనకి వెన్నెల లేదు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే నా పరంధామం ఏమైతే ఉందో, మనం ముందు ఆ పరంధామం గురించి తెలుసుకోవాలి కదా.
చేరాల్సిన పరంధామం యొక్క లక్షణాలు చెప్తున్నారనమాట. అది స్వయం ప్రకాశకము. అక్కడ సూర్యుడు కానీ చంద్రుడు కానీ దాన్ని ప్రకాశింపజేయరు, చేయాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటి, ఏదో ఒక ఉపాయంతో ఈ సాధన ద్వారా అక్కడికి చేరారనుకోండి, ఇంకా వాళ్ళకి పునరావృత్తి లేదు. ఈ సంసార చక్రంలో పడి జన్మ జన్మ జనన మరణ పరంపర ఇవన్నిటిలో కూడా పాల్గొనాల్సిన అవసరం లేదు. వీటి నుంచి విముక్తి పొందుతారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రావడము అన్నది ఉన్నది ఉండదు. చక్కగా ఆనందో బ్రహ్మలో ఐక్యమైపోయి చక్కగా శాశ్వతమైన ఆనందాన్ని పొందుతారు అని చెప్తున్నారనమాట. ఏడవ శ్లోకము. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనఃషష్ఠాని ఇంద్రియాణి ప్రకృ ప్రకృతిస్థాని కర్షతి. ఇంకా ఈ సగుణ బ్రహ్మమైన ఆయనలోట చాలా రకాల మాయా సంపర్కం వల్ల, అంటే ఆయన తన మాయ ద్వారా చాలా విభాగాలు సృష్టించారు. అలా అందులో సృష్టింపబడిన వాళ్ళే జీవులుగా, కర్తలుగా, భోక్తలుగా వ్యవహరిస్తున్నారట. అంటే ఆ పరమాత్మ చైతన్యము మనలోకి ప్రవేశించినప్పుడు, ఉపాధిలోకి ప్రవేశించినప్పుడు, శరీరంలోకి ప్రవేశించినప్పుడు, అది బుద్ధి మీద పడినప్పుడు బుద్ధి ఏమనుకుంటుంది, ముందు కనిపిస్తున్న శరీరాన్ని చూసి ఆ చైతన్యం వల్ల చేతన పొంది ఓహో నేను ఈ శరీరాన్ని అనుకుంటా అనుకుంటుంది. కానీ ఆ శరీరంలోకి ఆ చైతన్యం లేకపోతే చేతనే లేదు, ఆ బుద్ధికి ఏ రకమైన చేతన లేదు, చింతన లేదు. అందుకని తను ఆ చైతన్యంలో భాగాన్ని, చైతన్యం యొక్క అంశాన్ని అని తెలుసుకున్నప్పుడు వాళ్ళు జీవభావాన్ని కోల్పోతారన్నమాట. ఎప్పుడైతే చైతన్యంతో కూడిన బుద్ధి తాను ఈ ఉపాధితో మమేకం చెందుతుందో, తానే ఉపాధిని అనుకుంటుందో దానిని జీవభావం అంటారనమాట. అలాగే తన జ తన జ్ఞానేంద్రియాలు, శరీరంలో ఉన్న జ్ఞానేంద్రియాలు, మనస్సు, ఆ ఇంద్రియాలని వీటిల్ని ఆకర్షించుకుంటూ మళ్ళీ దాని ద్వారా కర్మలు చేస్తూ విషయాల పట్ల పరుగులు పెడుతూ ఒక దేహంలో నుంచి ఇంకో దేహంలోకి మారుస్తూ వెళ్తూ ఉన్నాడనమాట జీవభావం పొందినప్పుడు, అంటే తన ఉపాధి అనుకున్నప్పుడు. దీనిని బీట్ చేయాలి అంటే కనుక ఆత్మ చైతన్యం యొక్క, తాను ఆత్మ చైతన్యంలో అంశని, ఆ పరమాత్మ చైతన్యం యొక్క అంశని అని తెలుసుకోవాలి. ఎనిమిదవ శ్లోకము. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. ఇప్పుడు ఈ దేహము, ఇంద్రియము, ఈ సం ఇది మొత్తానికి అధిపతి ఎవరు? మనం జీవుడు అని చెప్పుకున్నాం కదా. నాది ఈ శరీరం అనుకున్నవాడు జీవుడు. అయితే కొత్త శరీరంలోకి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడు? పాత శరీరాన్ని విసర్జించినప్పుడు ఇంద్రియాలను, అంటే సూక్ష్మ ఇంద్రియాలని, స్థూల శరీరంలోని ఇంద్రియాలని వెంట పెట్టుకుని, అంటే అందులో ఉన్న భావాలని వీటన్నిటిని పెట్టుకుని వచ్చేటప్పుడేమో వీటన్నిటితోటి వస్తాడు, వెళ్ళిపోయేటప్పుడు ఈ ఆరు ఇంద్రియాలు అంటే లోపల ఉన్న మనస్సు, వీటిల్లో భావనలు, వీటన్ని పట్టుకుని వెళ్ళిపోతాడు. ఫర్ ఎగ్జాంపుల్, అడవిలో గాలి వీస్తుందనుకోండి, ఆ గాలితో పాటు దానితో పువ్వుల గంధాలు, రకరకాల గంధాలన్నీ ఎలాగ మోసుకుని వస్తుందో మోసుకు అలాగే ఈ ఆత్మ అన్నది ఒక శరీరంలోకి ఇంకో శరీరంలోకి ఆ వాసనలను పట్టుకుని, సూక్ష్మ శరీరం యొక్క వాసనలను పట్టుకుని వెళ్తుందన్నమాట. అలా ఆ గాలి ఎలా ప్రయాణిస్తుందో జీవుడి యొక్క ప్రయాణం కూడా ఒక దేహంలోకి ఇంకో దేహంలోకి అలాగా ఆ జన్మలో చేసుకున్న వాసనల్ని మరో జన్మలోకి తీసుకెళ్తూ అలా ప్రయాణం చేస్తూ ఉంటాడు జీవభావం కోల్పోనంత వరకును. తొమ్మిదవ శ్లోకము. శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. ఇప్పుడు జీవుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా విన్నది ఉందనుకోండి, దాన్ని చెవిని తను ఉపాధిగా తీసుకుంటే శబ్దాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అలాగే కన్ను ద్వారా చూస్తూ ఉంటాడు రూపాన్ని, తర్వాత చర్మం ద్వారా స్పర్శని, నాలుక ద్వారా రుచిని, ఇలా ముక్కు ద్వారా ముక్కు ఆస ముక్కు నుండి ఉపయోగించినప్పుడు వాసనని, ఇలా అన్నీ ఆస్వాదిస్తున్నాడు కదా. ఈ మనసుని ఉపాధిగా స్వీకరించినప్పుడు ఏమనిపి అనిపిస్తోంది? ఈ నాలుగు ఈ ఐదుటి ద్వారా పొందినదే కాక వీటి వల్ల వచ్చే రాగద్వేషాలు, అంటే నచ్చింది వస్తేనేమో రక్తి అనురాగము, నచ్చింది రాకపోతే ఏమో ద్వేషము, ఇలాంటి రాగ ద్వేషాది విషయాలను కూడా అనుభవిస్తున్నాడు మనసు వరకు వస్తే. ఈ వాసనలే నెక్స్ట్ జ బర్త్కి తీసుకెళ్తాడనమాట. పదవ శ్లోకము. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఇప్పుడు ఈ జీవుడు దేహంలో ఉన్నప్పుడు కానీ, సుఖ దుఃఖాలు మోహాలు ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు కానీ, లేదా శరీరం విడిచిపెడుతున్నప్పుడు కానీ అజ్ఞానులైన వాళ్ళు గుర్తించలేరట. వాళ్ళు ఏమనుకుంటారు, దేహము, ఇంద్రియాలు, మనసు ఇవే నేను అని అనుకుంటారు. ఇంకా రకరకాల వ్యామోహాల్లో చిక్కుకుపోతారు. అసలు వాళ్ళ ఆత్మ జ్ఞానం, ఆత్మ చైతన్యం యొక్క అనుభవం వాళ్ళకి కలగదు. అందుకని అలాంటిది ఒకటి ఉంది అని కూడా వాళ్ళు ఎప్పుడూ అనుభవించలేదు. కాబట్టి వాళ్ళు ఈ శరీరము, మనసు, బుద్ధి ఇవన్నీ వాళ్ళకి ఏదైతే అనుభవంలోకి వచ్చిందో అదే ఉందనుకుంటారు కదా. అలా వాళ్ళకి ఇవేమీ తెలియదు, వాళ్ళందరూ అజ్ఞానులు అని చెప్తున్నారనమాట. అలాగే ఏది నిత్యమైనది, ఏది అనిత్యమైనది, ఆత్మ అనాత్మ విచారణ కానీ, శాశ్వతమేది అశాశ్వతమైనది అని విచారణ కానీ ఈ ఈ అజ్ఞానులకి తెలియదు. ఏ ఎవరైతే దీనిని చూడగలరో వాళ్ళు కేవలం వివేక జ్ఞానం కలవారు మాత్రమే. అంటే వివేక జ్ఞానం ఎవరైతే సంపాదించుకున్నారో సాధన ద్వారా ఈ ఇంద్రియాలకి శరీరానికి అతీతంగా ఉన్న ఆత్మచైతన్యాన్ని ఎవరైతే దర్శించగలిగారో, అనుభవించగలిగారో అలాంటి జ్ఞానులు మాత్రమే దీనిని తెలుసుకోగలరు. ఈ ఆత్మ యొక్క రాకడా, ప్రాణం యొక్క పోకడ ఇవన్నీ కూడా అనమాట.
పదకొండవ శ్లోకము. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానః నైనం పశ్యంత్యచేతసః. ఇంకా ఈ జీవాత్మ స్వరూపం నాది, ఇది ప్రత్యక్షంగా తెలుసుకోవాలి, అలాగే ఇవన్నీ తెలియాలి అంటే, ఈ జ్ఞానం రావాలి అంటే, ఆత్మ అనాత్మ విచారణ అనుభూతి రావాలంటే అతని మనసులోనూ మంచి సంస్కారము, వివేకము, పరిపక్వము ఇవన్నీ కావాలట. అలాంటి పరిపక్వత పొందిన ధ్యాన యోగులు కానీ జ్ఞానయోగులు కానీ వీళ్ళు బాగా ప్రయత్నం చేసి ఆ ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతారు. అంటే ఈ ఆత్మని దర్శించగలుగుతారు. తనలో స్థితమై ఉన్న ఆ ఆత్మ చైతన్యాన్ని దర్శించాలి అంటే వాళ్ళకి వివేకం కావాలి, పరిపక్వత పరిపక్వత కావాలి, యోగ సాధన కావాలి. సాధన చేసి సాధన ఫలించిన యోగులు మాత్రమే దాన్ని తెలుసుకోగలుగుతారనమాట. ఇది లేని వాళ్ళు ఎవరైతే అజ్ఞానులు ఉంటారో వాళ్ళు ఎంత ప్రయత్నించినా కానీ వాళ్ళకి ఆత్మ సాక్షాత్కారము కలగదు అని చెప్తున్నారనమాట. పన్నెండవ శ్లోకము. యదాదిత్యగతం తేజః జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. ఈ మొత్తం మన భూప్రపంచంలో చూస్తున్న దాన్ని ప్రకాశింపజేసేది ఏంటి? ఆ సూర్యుడు, చంద్రుడు వీళ్ళందరూనమాట. ఆ వీటి లోపల అంటే సూర్యుడి యొక్క ఒక రకమైన చైతన్యపూర్వకమైన ప్రకాశం ఉండబట్టే ఆ వెలుగులు మన ప్రకా మన ప్రపంచాన్ని కూడా, అంటే భూప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ప్రకాశింపజేస్తున్నాయి. అయితే ఈ వాటి లోపల సూర్యుడి యొక్క, చంద్రుడి యొక్క లోపల ఉండే ఏ చైతన్యం వల్ల ఇవన్నీ ప్రకాశింపగలుగుతున్నాయో ఆ చైతన్యము పరమాత్మ యొక్క నా స్వరూపము, నేను నా నుంచి వచ్చిన చైతన్యమే అని తెలుసుకో అని చెప్తున్నారనమాట. ఆ చైతన్యం నాదే, నే ఆ ప్రకాశం నాదే, వారి ద్వారా నేనే ప్రకాశిస్తున్నాను వారిలో ఉండి అని తెలుసుకోమంటున్నారనమాట. పదమూడవ శ్లోకము. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధి సర్వాః సోమో భూత్వా రసాత్మకః. ఇంకా ఆ పరమాత్మని యొక్క చైతన్యం చైతన్యము ఈశ్వరీయ శక్తి ఏం చేస్తోంది? భూమిలోకి ప్రవేశించి ఆ భూమిని అలా కాపాడి నిలబడి ఉండేటట్లు చేస్తోంది. అలాగే తద్వారా సమస్త జీవరాశిని ఈ భూమి మీద నిలబెట్టి ధరించి ఉంచుతోందనమాట. ఆ చైతన్యమే లేకపోతే ఇవన్నీ జరగవు. అలాగే ఒక జలంలో ఉండే మంచి రసం ఏదైతే ఉందో ఆ రుచి నేనే అని చెప్తున్నారు. అలాగే చంద్రుడిలో ఏంటి, ఆ ఒక రకమైన నేను నా చంద్రుడి నుంచి వెన్నెల్లో జాలువారే రసం ఏదైతే ఉందో అది ఆ ఔషధులు వాటన్నిటి మీద ప్రసరింపజేసి వాటిల్లో ఉన్న ఔషధీ గుణాలని ఔషధీ గుణాలని పెంచి పోషించేటట్లు చేస్తున్నట్టు. అవన్నీ చేసేది నా చైతన్యమే, తెలుసుకో అర్జున అని చెప్తున్నారనమాట. అంటే ఆ పరమాత్మ చైతన్యము లేని ప్ర ప్రదేశమే లేదు, ఇంకా అన్నీ జరుగుతున్న పనులన్నీ కూడా ఆ చైతన్య కారణంగానే జరుగుతున్నాయి. పద్నాలుగవ శ్లోకము. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఇంకా మనలో అయితే ఈ మానవుల్లో జఠరాగ్నిగా, వైశ్వానరుడిగా జఠరాగ్నిగా ఉండి ప్రాణుల యొక్క దేహాలలో వాళ్ళు తీసుకుని అంటే ఆశ్రయించి ప్రాణవాయువు, అపానవాయువు ఇవన్నీ కూడా వీటి ద్వారా ఏం చేస్తున్నారు? నాలుగు రకాల ఆహారం తీసుకుంటాం కదా మనము, వాటన్నిటినీ కూడా డైజెస్ట్ అయ్యేటట్టు చేస్తున్నారు, జీర్ణం అయ్యేటట్టు. అందులో ఏంటి? భక్ష్యము, భోజ్యము, లేహ్యము, చోష్యము అంటారు. అంటే నమిలి తినేవి, మృంగేవి, తాగేవి, ఇలా పల్పి లాగా ఉండేవి, ఇవన్నీ అనమాట. అంటే ఈ ఆహార ధాన్యాలను పుట్టించేది ఆయనే. అలాగే మళ్ళీ జీవుల శరీరంలో జఠరాగ్నిగా ఉండి ఆ ప్రాణ అపాయన వాయువుల సహాయంతో ఆ భుజించే భక్ష మనం తినే అన్ని పదార్థాలని, రకరకాల పదార్థాలు, చతుర్విధాల పదార్థాలని ఆహారాన్ని జీర్ణం చేస్తూ శక్తినిస్తూ ఉంటారు. ఆహారం జీర్ణమైతేనే మనకు శక్తి వస్తుంది కదా. అలా ఇవన్నీ కూడా కార్యక్రమాలు ప్రతి జీవిలో ఉన్న జీర్ణ వ్యవస్థను మొదలుకుని ఇంకా అండపిండ బ్రహ్మాండాలంతటా కూడా ఆయన చైతన్యమే వ్యాపించింది. సూర్యుడిలో, చంద్రుల్లో, భూమిలో అన్నిటా ఆయన చైతన్యమే. ఆ చైతన్యం యొక్క శక్తి వల్లనే జరిగే జరిగే పనులన్నీ జరుగుతున్నాయన్నమాట. పదిహేనవ శ్లోకము. సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్తస్మృతి జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః Vedanta కృద్వేద విదేవ చాహం. ఇంకా ఇదే కాదు, ప్రతి జీవి ప్రతి జీవి యొక్క హృదయ స్థానంలో ఆయన హృదిలో ఆయన హృదిలో ఉన్నారట. అలాగే ఉండి ఆ మను మనుషుల యొక్క స్మృతిలో ఉన్నారు, అలాగే జ్ఞానం సంపాదించడంలో ఉన్నారు, అలాగే అపోహనం మళ్ళీ దాన్ని తొలగిపోవడంలో కూడా ఉన్నారు. అంటే కొన్ని జ్ఞాపకాలు తొలగిపోతేనే మనం నివసించగలము. అలాగే ఎక్కడ మరిచిపోవాలి ఆ మరుపులోను, ఎక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి ఆ జ్ఞాపకంలోనూ, జ్ఞానంలోనూ, ఆ మనసులోను, అలాగే బుద్ధిలోను అన్ని చోట్ల ఆయనే ఉన్నారు. హృదయంలోనూ ఆయన చైతన్యమే నిండి ఉంది. ఆయన కారణం వల్లే మనం చదువుకున్నది గుర్తుపెట్టుకోగలుగుతున్నాము, విషయాలు గుర్తుపెట్టుకోగలుగుతున్నాము, మరిచిపోగలుగుతున్నాము, అలాగే ఆహారం జీర్ణింపజేసుకోదలుచుకున్నాము. అలాగే మన హృదయంలో ఉండి ఆయన జ్యోతి ప్రకాశించడం వల్లే, ఆ ప్రకాశం వల్లే మనము ఒక సన్మార్గంలో నడవగలుగుతున్నాము ఈ ప్రపంచంలోని అన్నీనమాట. అలాగే ఇంకేంటి, సమస్త వేదాలు, ఉపనిషత్తులు, వీళ్ళ సార వీటి సారం ఏంటి, చదువుకోవడం వల్ల ఉపయోగం అంటే ఆయన్ని తెలుసుకోవడానికే మనం ఇవన్నీ చదువుకోవాలి. అన్ని వేదాల ద్వారా తెలియజేయబడుతున్నది ఆయనే. జ్ఞానాలలోకెల్లా ఉత్తమమైన జ్ఞానము, ఆ జ్ఞానం ద్వారా తెలుసుకోవలసిన గమ్యము, ఆ గమ్యం ద్వారా చేరే తెలుసుకోవాల్సిన ధ్యేయ జ్ఞేయము, అలాగే జ్ఞేయం ద్వారా తెలుసుకోవాల్సిన గమ్యము అన్నీ ఆయనేనమాట. అలాగే ఆ సాంప్రదాయంలో ఈ వేద తత్వ తత్వాన్నంతటినీ తెలియజేసే గురువుని కూడా నేను అని చెప్తున్నారు. అంటే ఏదైతే తెలుసుకోవాలో అదే నేను, ఆ పురాణాలన్నీ చెబుతున్నది కూడా నే నా గురించేను. నాకంటే ఇంకా శ్రేష్టమైనది, పరమమైనది తెలుసుకోవాల్సినది ఏమీ లేదు, చేరాల్సింది కూడా గమ్యం ఇంకేమీ లేదు. ఆయనే జ్ఞానము, ఆయనే జ్ఞేయము, ఆయనే గమ్యము, ఆయనే, అది చెప్తున్నారనమాట. పదహారవ శ్లోకము. ద్వ ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ఇంకా ఈ ప్రపంచంలో మొత్తం రెండు రకాలే పురుషులు ఉన్నారట. ఎవరు? క్షర పురుషుడు, అక్షర పురుషుడు. ఈ దేహమంతా నాదే అని చెప్పి నశించిపోయే ఈ ప్రపంచాన్ని జగత్తుతో మమేకమైపోయి ఈ దేహం యొక్క అభిమాని ఇతన్ని క్షరుడు అని చెప్తారట. ఇంకొకరెవరు? లోపల కూటస్థంగా మనసుతో మమేకమై, అంటే వాసనలను పట్టుకుని చైతన్యంతో ఆ సూక్ష్మ శరీరంతో ఈ చైతన్యంతో కలిసి జన్మ జన్మలు ఎత్తుతూ ఉండే ఎవరైతే జీవుడున్నాడో అతను అక్షరుడు అని చెప్తున్నారు. అంటే మోక్షం పొందే వరకు కూడా అతనికి నాశనం అన్నది లేదనమాట. ఇంకా అలా జన్మ పరంపరలో పడి అలా తిరుగుతూ ఉంటాడనమాట. పదిహేడవ శ్లోకము. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. ఇంకా ఈ మూడు లోకాలలోనూ కూడా ప్రవేశించి ఈ ఇద్దరు పురుషుల కంటే కూడా క్షరుడు అక్షరుడైన ఈ జీవుడు వీళ్ళందరికంటే కూడా అతీతంగా అత్యున్నతమైన స్థానంలో చైతన్యం ఒకటి ఉంది. ఆ పరమాత్మ చైతన్యం ఒకటి ఉంది. ఆయనని పరమాత్మ అని పిలుస్తారట. అతనే జగన్నియామకుడు, అతనే జగత్తుని పోషించి రక్షించి అన్ని పనులు ఆయన వల్లే జరుగుతున్నాయన్నమాట. అయితే ఈ జీవుడికి ఇతనికి భేదం ఏంటంటే, ఈయనకి కూటస్థంగా ఉన్న జీవుడికి కూటస్థంగా ఉన్న పరమాత్మకి భేదం ఏమిటంటే, జీవుడు త్రిగుణాలతోటి మమేకమై ఉంటాడు. ఈ పరమాత్మ త్రిగుణానికి అతీతుడు అనమాట. ఈయన కారణం వల్లే, ఆ కారణం వల్లే ఈయన అందరికంటే ఈ జీవ ఈ ఇద్దరు పురుషుల కంటే ఉన్నతుడు, పురుషోత్తముడు అని పిలువబడ్డాడనమాట. అలాగే ఇంకా జీవుడు ఈ దేహాభిమాని కంటే కూడా జీవుడు జీవభావంతో ఉన్నవాడు, ఆ అతనికంటే కూడా ఉన్నతంగా ఉన్నది ఈ పరమాత్మ అన్నమాట.
ఇక్కడ ఏంటంటే ఈ క్షణికమైన దేహం కంటే కూడా ఈ మనస్సు యొక్క అభిమాని ముక్తుడవడానికి ఆత్మ కొంచెం శ్రేష్టమవుతుంది కదా. అయితే ఆ ఆత్మకి చైతన్యాన్ని ప్రదా ప్రసాదిస్తున్న భర్త అయిన ఆ పరమాత్మ చైతన్యము ఆయన పురుషోత్తముడు అనమాట. ఇందులో ఈ ఈ పర పురుషోత్తముని గురించి వివరణ అంతా కూడా ఇందులో ఇస్తున్నారనమాట. ఈయనే ఈ ఉత్తమమైన పురుషుడైన ఆ పురుషోత్తముడే ఈ మొత్తం జగన్ జగత్తుని నియామకుడు అనమాట. ఆ జగత్తుకి చైతన్యాన్ని ప్రసాదిస్తున్నాడు. పద్దెనిమిదవ శ్లోకము. యస్మాత్క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. ఈ క్షరమైన స్వరూపం కంటే మించిపోయి ఆ అక్షర స్వరూపుడు జీవుడి కంటే శ్రేష్ఠుడైన ఈ ప్రపంచమందున్న వే ఈ పరమేశ్వర చైతన్యాన్నే, ఈ మొత్తం అంతా వ్యాపించి ఉన్న ఈ పరమేశ్వర చైతన్యాన్నే వేదాలు ప్రస పురుషోత్తముడు అని చెప్పాయి, నన్ను పురుషోత్తముడు అని ప్రస్తుతించాయి అని చెప్తున్నారనమాట. ఆ పురుషోత్తముడు వేదాల్లో వర్ణింపబడిన పురుషోత్తముడిని కూడా నేనేను అని చెప్తున్నారనమాట. అయితే ఈ ఇతను క్షర అక్షర పురుషుల కంటే కూడా అతీతుడు అనమాట. అసలు గుణరహితుడు, అవ్యయుడు, సనాతనుడు, నాశరహితుడు. అలా ఇంకా ఏంటి, ఆయనే ఆయన చైతన్యమే సర్వోత్కృష్టమైన స్థానంలో ఉన్నాడు. ఆయనే అంతటికీ కూడా చైతన్య ప్రదాత. పంతొమ్మిదవ శ్లోకము. యో మామేవమసమ్మూఢః జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. ఎవరైతే ఈయనని అజ్ఞానం లేకుండా సాధన ద్వారా, యోగ సాధన ద్వారా, ధ్యాన యోగ సాధన ద్వారా మనకు ముందులో చెప్పారు కదా, ఈయన తెలుసుకోవాలి అంటే కనుక ధ్యాన యోగ సాధనలో ఉండి, జ్ఞాన సాధనలో ఉండి, నిరంతరం ద్వంద్వాతీతులయ్యి ఎవరికైతే సాధన సిద్ధించిందో అలాంటి జ్ఞానులే తెలుసుకోగలని చెప్పే చెప్పారు కదా. అలా అలాంటి వాళ్ళు ఎవరైతే తెలుసుకున్నారో వారికి ఇంకా తెలుసుకోవాల్సింది ఏం లేదు, సమస్తము తెలిసిన వాడు అవుతున్నాడు అనమాట. అన్ని విధాలా ఈయన్నే భజిస్తాడు, ఆయననే పొందుతారు అని చెప్తున్నారనమాట ఆ పురుషోత్తముణ్ణి. ఇరవయ్యవ శ్లోకము. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఈ రకంగా అత్యంత రహస్యమైన స్థా శాస్త్రాన్ని నేను నీకు ఉపదేశించాను అర్జున అని చెప్తున్నారు. రహస్యము అంటే ఏంటంటే సూక్ష్మమైన బుద్ధి మాత్రమే అర్థం చేసుకోగలిగిన జ్ఞానాన్ని రహస్యము అని అంటారనమాట. ఎవరు పడితే వాళ్ళు దీనిని దీనిని అర్థం చేసుకోవాలి అంటే ఒక సూక్ష్మమైన బుద్ధి కావాలి, అది తెలుసుకోవలసిన జ్ఞానము అర్థం చేసుకోగలిసి గలిసిన ప్రాథమిక శక్తి కావాలి. అలాంటి బుద్ధిమంతుడు మాత్రమే దీన్ని తెలుసుకోగలుగుతాడు. జ్ఞానవంతుడు, ఆయన యోగ సాధనలో ఉన్నవాడు, ఇంద్రియాలకు అతీతంగా ఎదిగినవాడు. మనము ఆ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అన్నిటినీ కూడా కంట్రోల్లో పెట్టుకుని ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకుని అతను కూడా సాక్షిభూతుడిగా ద్వంద్వాలకు అతీతంగా ఎదిగి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆత్మజ్ఞానానుభవం అవుతుంది. అలాగే పురుషోత్తముడైన తాను ఆ పురుషోత్తముడి కన్నా భిన్నం కాదు, ఆ చైతన్యమే నాలో కూడా ఇన్ని రకాలుగా జఠరాగ్ని కింద, అలాగే ప్రపంచంలో ఆ సూర్యచంద్రులన్నింటిలో ప్రకాశింపజేస్తూ చర చరాచర జగత్తు అంతా అణువణువున నిండి ఉంది. ఆ చైతన్యమే నాలో నిండి ఉంది. ఏ జీవిలో ఉన్న చైతన్యము కూడా ఆ పరమేశ్వర చైతన్యానికి భిన్నం కాదు. నేను కూడా పురుషోత్తముడైన ఆ పరమేశ్వర చైతన్యానికి భిన్నం కాదు. ఆ పురుషోత్తముడు నాకు ఏ రకమైన భేదం లేదు అని తెలుసుకోగలిగిన వాడు నిజమైన జ్ఞాని అవుతున్నాడు అని చెప్తున్నారు. ఇది అతి అత్యంత రహస్యమైనది. ఇది తెలుసుకోవాలి అంటే అలాంటి సూక్ష్మ బుద్ధి గల వాళ్ళు, ఆ యోగ సాధనలో సిద్ధి పొందిన వాళ్ళు, ఇలాంటి జ్ఞానులు మాత్రమే తెలుసుకోగలరు, ఆయన్ని పొందగలరు అని చెప్తున్నారనమాట. అయితే భగవంతుడు ప్రతిసారి అర్జునుడు కూడా ఆయనకు అర్హత ఉంది కాబట్టి ఈ అధ్యాత్మ శాస్త్రాన్ని ఆయన ఉపాధి ఉపసే ఉపదేశిస్తున్నారు. ప్రతిసారి కూడా భగవంతుడు ఏం చెప్తున్నారంటే గుడాకేశుడని, అంటే ఇంద్రియాలను జయించిన వాడని, ఇవన్నీ కూడా ఆయన కూడా అర్జునుడు కూడా కొంతవరకు సాధనలో ఒక ఒక సర్టెన్ లెవెల్ వరకు సిద్ధించిన ఆయనే కాబట్టి తెలుసుకోగలిగిన అర్హత ఉంది కాబట్టి ఆయన చెప్తున్నారనమాట. దీనితో మన పదిహేనవ అధ్యాయము పూర్తి చేసుకున్నాము. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే Purushottama Prapthi యోగో నామ పంచదశోధ్యాయః.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.